రాజా, నీకో ముచ్చట చెప్పనా? పవర్ ఎప్పుడు ఒక్క పార్టీకే ఉండదు రాజా. ఇవాళ గెలిచిన పార్టీ రేపు ఓడిపోవచ్చు, ఇవాళ ఓడిన పార్టీ రేపు గెలిచొచ్చు రాజా. ఇవాళ మేం పవర్లున్నామని ఎగిరెగిరి పడ్డావనుకో, ఆ టైంకే జారిపోయి జారట్ల పడతావు రాజా. అప్పుడు మీరు గెలిచిండ్రు, ఇప్పుడు వాళ్ళు గెలిచిండ్రు. మీరు పవర్ అప్పుడు చూపించినప్పుడు వాళ్ళు పవర్ ఇప్పుడు చూపించుడు తప్ప రాజా? నువ్వే చెప్పాలి రాజా.
సార్, మేము అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మా డ్యూటీ అబ్జెక్షన్ చేస్తున్నారు.
అరెస్టు చేస్తున్నామని పోలీసారు, నేను రాను అని పోసాని గారు. ఆంధ్రాకెళ్ళి హైదరాబాద్కు వచ్చిండ్రు పట్టుకపోతానికి. పానం మంచిగా లేదు, దవాఖానలో చూపించుకున్నాక వస్తా అని జిజ్జు చేసుకుంటూ ఇల్లంతా తిప్పిండు పోలీసులను.
సార్ రండి సార్.
ఇవి ఇంకా వారం
మీ ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం.
మేడాన్ని బువ్వ పెట్టు అంటాడు, పెడతా అంటే అద్దన పట్టే. ఎటు సూత్రాయిస్తలేనట్టుంది సార్కు.
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్. అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నోటీస్ వద్దు, నేను చేయం. నోటీస్ మాకొద్దు.
నోటీస్
ఆఖరికి గోళీలు వేసుకున్నాడు. ఇక
టెన్షన్ ఏం లేదు మేడం, మేము చూసుకుంటాం మేడం. ఆయన టేక్ కేర్, ఆయన అన్ని విషయాలు మేము జాగ్రత్త చూసుకుంటాం.
అమ్మా
ఏ తక్లీఫ్ రాకుండా చూసుకుంటామని బట్టలు వేసుకున్నాక బండి ఎక్కించుకొని ఆంధ్రాకు తీసుకుపోయిండ్రు. ఇంత కేసు ఏందంటే జగనన్న సీఎం గుండాక జనసేన పార్టీ అధ్యక్షుడిని తిట్టని తిట్టు తిట్టకుండా పొట్టు పొట్టు తిడితే ఫ్యాన్స్ కేసులు పెట్టిండ్రు ఈ నడువనే. సారు వైసీపీ లీడర్ కూడా. అప్పటి ముత్యాల పలుకులు ఇనుండ్రి జరా.
నువ్వు రాజకీయ నాయకుడివా? బ్రోకర్ గాడివి నువ్వు, లోఫర్ గాడివి నువ్వు. పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. నువ్వు పుల్లకి చీర కట్టిన చీర చూస్తావు అమ్మాయి ఎవరని, నువ్వు చూడా. అరే మగోడి అయితే నువ్వు fight to face to face fight చేయరా పవన్ కళ్యాణ్, ఎదవ నా కొడక.
సినిమాను మించిన యాక్టింగ్ చేసుకుంటా పవన్ కళ్యాణ్ గారి ఇంటోళ్ళను కూడా అనరాని మాటలు అన్నాడు. ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబును లోకేష్ బాబును కూడా రేంజ్లో అరుచుకుంటుండే మంచి మంచి మాటలు దేవులాడుకొచ్చి.
ఇదిగో చూడండి బాబు గారు అమ్మాయిల మెడల్లో చుట్టూ ఏం చెప్తే ఎంజాయ్ చేస్తున్నాడు. ప్రతి యుగానికి ఒక రాక్షసుడు ఉంటాడు. ఈ యుగానికి మనకి నారా చంద్రబాబు నాయుడు. వాడు వస్తే చెప్పుతో చెప్పుకు పేడ రాసి కొట్టండి.
ఎంత జోరుగా తిడితే అంత గొప్పగా మాట్లాడినట్టు అనుకుండేమో. అబ్బా వాళ్ళని తిట్టాలంటే పోసాని గారే అని వైసీపీ లీడర్లు మెచ్చుకొని మెడల మీద వేసుకునేది. ఈ జోసులో మల్లో మల్క అరుచుకుంటుండే. అధికార పార్టీలు ఉన్నాడు కాబట్టి ఏం చేసినా చెల్తా. మేం పవర్లకు వచ్చినాడు నీ సంగతి చూస్తాం చూడని రెడ్ బుక్ లో పేరు రాసి పెట్టుకున్నాడు లోకేష్ అన్న.
పోసాని మురళీకృష్ణ గారు కొంచెం టైం పట్టినా నేను వదిలిపెట్టాను, నేను ఎవ్వరిని వదిలిపెట్టదలుచుకోలేదు.
అన్నట్టుగానే కేసులు పెట్టిండ్రు, ఇంటికొచ్చి బాజాబ్తా పట్టుకపోయిండ్రు. అంగెగిరేసి గుడ్లు గురికాయించి తోడలు కొట్టి మీసాలు తిప్పి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు సారు, నరాలు కట్ అవుతున్నాయి, ఎన్నో సినిమా కథలు రాసినావు, రేపు పవర్ మారితే నా పరిస్థితి ఏందనే గింత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయినావు రాజా?